అందరికీ శుభోదయం ఈరోజు మన యాక్టివిటీ చిత్రాలను వర్ణించడం చూడగలిగే వాటిని గురించి మాట్లాడడం చర్చించడం కార్యకర్త ముందుగా కొన్ని మాసపత్రికలు వార్తాపత్రికలు కథల పుస్తకాలు మార్కెట్ సంబంధిత చిత్రాలను అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ రెండు వందల ఎనభై నుండి రెండు వందల ఎనభై మూడులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు రెండు చూద్దాం హాయ్ గుడ్ మార్నింగ్ మనం రోజు బస్ స్టాండు రైల్వే స్టేషను మార్కెట్ సంత అన్ని తెలుసుకున్నామా ఇప్పుడు బస్ స్టాండ్ ఎక్కడ ఎక్కడుంచు బస్ ఉంది ఇక్కడ బస్సు ఉంది అక్కడ బస్ స్టాండ్ లో బస్ ఉంటుంది అన్నమాట బస్ ఎక్కి ఎక్కడికి వెళ్తాము ఎక్కడికి వెళ్తాము ఊరికి వెళ్తాము వెరీ గుడ్ ఇక్కడ వచ్చేసి హాస్పిటల్ చూడండి హాస్పిటల్ ఎవరు ఉంటారు డాక్టర్ గారు ఉంటారు డాక్టర్ గారు ఏం చేస్తారు ఇంజక్షన్ చేస్తారు మీరు వెళ్తారు హాస్పిటల్ ఎందుకు వెళ్తారు మరి జ్వరం వస్తే వెళ్తాము ఇప్పుడు ఇక్కడ రైల్వే స్టేషన్ ఉందా రైలు ట్రైను రైల్వే స్టేషన్ ట్రైన్ ఎక్కి కూడా ఎక్కడికి వెళ్తాము ఊరు వెళ్తాము హోటల్ ఉంది చూడండి ఇడ్లీ అవన్నీ ఏమంటాయి వీళ్ళందరూ గమనించే బయటప్పుడు నువ్వు సంత చూడండి మార్కెట్ సంతలో ఏమేమి ఉంటాయి ఇక్కడ ఏమో బుట్టలో ఏముంటుంది చాలా ఉంటుంది వెరీ గుడ్ ఇక్కడ పట్టేస్తున్నారు కూరగాయలు ఫ్రూట్స్ అవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతున్నారు ఇక్కడ అన్నీ పక్షులు గిజ్జలు ఎంత తింటమే ఎద్దుల బండి మీద సరుకులన్నీ తీసుకెళ్తున్నారు ఎంత సంత అనమాట మనకి మార్కెట్ అంటాం కదా అక్కడ కొన్ని చోట్ల సంత ఉంటుంది ఇలా అంటారు మీరు ఎన్నారా మార్కెట్ పెట్ట చూసారా కది ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా అయితే ఇంకెందుకు ఆలస్యం రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లల చేత ఈ యాక్టివిటీని చేయిద్దాం థ్యాంక్ యూ